కాశీ మాతకు శివుడు ఇచ్చిన మూడు వరాలు అనే కథ హిందూ మతంలోని ఒక పవిత్రమైన మరియు ఆధ్యాత్మికమైన గాథ. ఇది కాశీ, వారణాసి మహత్యాన్ని మరియు పార్వతీదేవి, కాశీమాత భక్తిని తెలిపే గొప్ప కథ. ఈ కథ ప్రధానంగా కాశీక్షేత్ర మహిమను వివరించే భాగంగా చెప్పబడుతుంది. ఓన్ కాశీ మాతకు శివుడు ఇచ్చిన మూడు వరాలు పూర్తి కథ తెలుగులో. పార్వతీదేవి శివుడికి భార్య, అతి భక్తితో మరియు ప్రేమతో ఆయనకు సేవ చేస్తూ ఉండేది. ఓసారి ఆమె భగవంతుడైన శివుడిని అడిగింది, ప్రభూ, మీరు చెబుతున్న ప్రకారం కాశీ, వారణాసి భూమి మీదే మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం. అలాంటప్పుడు నాకు కూడా అక్కడ కొంతకాలం ఉండే వరం ఇవ్వండి. ఈ మాటలు విన్న శివుడు సంతోషించి ఆమెకు మూడు గొప్ప వరాలు ఇచ్చాడు. మూడు వరాలు ఏమిటంటే, ఒకటి కాశీగా నిలిచే శక్తి. శివుడు ఆమెను ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, పార్వతీ, నీకు నా ఆశీర్వాదం. నీవు కాశీక్షేత్రంలో కాశీమాతగా స్థిరమవుతావు. నీ రూపంలో అక్కడికి వచ్చే వారికి మాతృస్వరూపంగా సేవలు అందిస్తావు. అంటే ఆమె ఆ నగరంలో శాశ్వతంగా ఉంటూ భక్తుల రక్షణ చేస్తూ వారికి మాతృసానుభూతిని కలిగించే విధంగా ఉండే వరం. రెండు, భక్తులను రక్షించే వరం. శివుడు ఆమెకు రెండో వరంగా ఇలా ఇచ్చాడు, ఏ భక్తుడు నిన్ను ధ్యానిస్తూ కాశీలో నివసిస్తాడో, నీవు అతన్ని నేరుగా నన్ను చేరే మార్గంలో నడిపించాలి. అతని కర్మల బారినుండి కాపాడాలి. ఇది అంటే కాశీలో ఉండే భక్తుల కర్మ బంధాలను ఆమె తొలగించి శివుని ఆశ్రయం పొందేలా చేస్తుంది. మూడు, మరణ సమయంలో మోక్షం వరం. తృతీయ వరంగా శివుడు ఇలా చెప్పారు, ఇక్కడ చనిపోతున్న ప్రతి వ్యక్తికి నీవు తుదినాళ్లలో సహాయపడతావు. నేను స్వయంగా అతని చెవిలో తారక మంత్రం చెప్పి మోక్షం ప్రసాదిస్తాను. ఈ వరం ప్రకారం కాశీలో చనిపోయే వారికి కాశీమాత ఉపస్థితిగా ఉండి శివుడు తారక మంత్రం చెప్పి వారికి మోక్షం కలిగిస్తాడు. ఈ కథ భావం. ఈ కథలోని ముగింపు సారాంశం ఏమిటంటే, కాశీ క్షేత్రం కేవలం ఒక నగరం కాదు, అది మోక్ష ప్రాప్తికి ద్వారం. అక్కడ పార్వతీదేవి కాశీ మాతగా భక్తులకు దీవెనలిస్తారు. శివుడు స్వయంగా మోక్షాన్ని అందిస్తాడు. హిందూ దేవాలయం కాశీలోని ముఖ్య ఆలయాలు ఇందులో భాగంగా విశ్వనాథ స్వామి ఆలయం, శివుడు, అన్నపూర్ణేశ్వరి ఆలయం, కాశీమాత, మణికర్ణిక ఘాట్, మరణ సమయంలో మోక్ష ప్రాప్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.